శేషు గారు, మరో అంశం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టుపై తుది నివేదిక ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలోని కమిషన్ అయితే మాత్రం అందరినీ విచారిస్తుంది. ఇక రాజకీయ ప్రతినిధుల వంతు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు కృష్ణారావు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క ఈటల రాజేందర్ అవ్వచ్చు, అలాగే గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి హరీష్ రావు, ఈటల రాజేందర్ కూడా నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దరిదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి kaleshwaram project పైన అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చాయి. అవినీతి పరమైనటువంటి ఆరోపణలు వచ్చాయి, తర్వాత నాణ్యతాపరమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. 2023 అక్టోబర్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే మేడిగడ్డ బ్యారేజ్ లో పియర్స్ కుంగిపోయినటువంటి సందర్భం. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టినటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల 3 బ్యారేజీలు నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవటం వల్లే మేడిగడ్డ ప్రాజెక్టులో ఉన్నటువంటి పియర్స్ కుంగిపోయాయి అనేటటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కొత్తగా తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ kaleshwaram project పైన, మేడిగడ్డ కుంగిపోవటం పైన, అన్నారం సుందిళ్లలో ఏర్పడినటువంటి బుంగల పైన, నాణ్యతా ప్రమాణాల పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వేయటం జరిగింది పినాకిని ఘోష్ ఆధ్వర్యంలో. అయితే ఆ కమిషన్ గత సంవత్సరం పైగా తన ఎంక్వైరీ కొనసాగిస్తున్నటువంటి క్రమంలో మొదటగా ఇంజనీర్లు, తర్వాత అధికారులను వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ నిర్మాణాల్లో జరిగినటువంటి లోపాలు ఏంటది, నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలు ఏంటది, ఎందుకు నాణ్యతా ప్రమాణాలు పాటించలేకపోయారు అనేటటువంటి అనేక అంశాలు అనేక కోణాల్లో విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో చిట్ట చివరికి వచ్చింది విచారణ, ఎంక్వైరీ అనేది. ఈ చివరి అంశంలో ప్రజాప్రతినిధులను, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి మంత్రులను విచారణ చేసేటటువంటి చివరి దశకు వచ్చినట్లుగా మనకు కనపడుతుంది. ముఖ్యంగా ఈ రోజు మంగళవారం నాడు హాజరు కౌమని ఇప్పుడు తెలంగాణ అప్పుడు ఇప్పుడు ఆర్థిక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణారావుని పిలవటం జరిగింది విచారణకు.
కృష్ణారావు, రామకృష్ణారావు.
రామకృష్ణారావుతో పాటు ప్రజాప్రతినిధులకు చివరి అంకంలో నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికే విచారణకు హాజరు కామని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి, అప్పటి ఆర్థిక శాఖ మంత్రులుగా ఉన్నటువంటి ఈటెల రాజేందర్ కి, హరీష్ రావు కూడా నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి కేసీఆర్ పినాకిని ఘోష్ కమిటీ ముందు విచారణకు హాజరవుతారా అనేటటువంటి ఒక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి హరీష్ రావు, ఈటెల రాజేందర్ హాజరవటానికి అవకాశం ఉంది. బట్ కేసీఆర్ హాజరై తన వివరణ ఇస్తారా అనేటటువంటి దాన్ని చూడాలి. ఎందుకంటే గతంలో విద్యుత్ ఒప్పందాల పైన కూడా అప్పుడు విచారణ మన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేశారు.
అవును
నరసింహారెడ్డి జ్యుడిషియల్ ఎంక్వైరీకి కమిషన్ వేస్తే దాని ముందు హాజరు కాకుండా హైకోర్టు నుండి స్టే తెచ్చుకున్నారు.
అవును అవునవును
ఒక ఉత్తరం రాశారు, నేను హాజరు కాలేను, లేకపోతే కోర్టు ద్వారా తన హాజరుని మినహాయింపు చేయాలనేటటువంటి కోర్టుకు వెళ్ళారు. విద్యుత్ ఒప్పందాల కమిషన్ ముందు కేసీఆర్ హాజరు కాలేదు.
అవును
మరి ఇప్పుడు kaleshwaram project జ్యుడిషియల్ ఎంక్వైరీ ముందు కేసీఆర్ హాజరవుతారా? అయితే నోటీసులు అయితే ఇప్పటికే ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. బట్ ఈ ముగ్గురులో ఎవరు హాజరవుతారు, ఏ విధమైన వివరణ ఇవ్వబోతున్నారు, ఏ విధమైనటువంటి ప్రశ్నలను జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వాళ్ళ ముందు ఉంచబోతుంది అనేది మొత్తానికైతే కాళేశ్వరం ఎంక్వైరీ తుది దశకు వచ్చింది.
రైట్.
బట్ ఏ విధమైన రిపోర్టు ఇవ్వబోతున్నారు అనేది కూడా ఒక కీలకమైనటువంటి అంశంగానే చూడాలి. ఎందుకంటే తెలంగాణలో అతిపెద్ద ప్రాజెక్టు, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్, తెలంగాణనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరంగా ఉంది. దీంట్లో జరిగినటువంటి అవినీతి, అవకతవకల పైన, అదేవిధంగా నాణ్యతా ప్రమాణాలను పాటించకపోవటం ఎవరిది బాధ్యత? అటు గుత్తేదారులదా, కాంట్రాక్టర్లదా, అధికారులదా, లేకపోతే అప్పుడు ప్రజాప్రతినిధిగా వ్యవహరించినటువంటి ప్రజాప్రతినిధుదా అనేటటువంటి విషయం పైన ఘోష్ కమిషన్ ఏ విధమైన రిపోర్ట్ ఇవ్వబోతుంది అనేది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగానే మనం చూడాలి.
అవును రైట్. శేషు గారు అంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో ఏ విధంగా న్యాయపరమైనటువంటి అంశాల వైపు వెళ్ళారో మాజీ సీఎం కేసీఆర్, ఇప్పుడు కూడా అంటే ఇదే విషయంలో ఒకళ్ళు నోటీసులు కనుక అందుకొని మళ్ళీ కనుక విచారణకు హాజరు కావాలి తప్పనిసరి పరిస్థితిలో, మళ్ళీ న్యాయపరంగా ఆయన కోర్టును ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా తనకి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి.
అవును
ఆ ప్రివిలేజెస్ ని వాడుకుంటారా, లేకపోతే వస్తున్నటువంటి ఆరోపణలకు ధీటైనటువంటి సమాధానం చెప్పే విధంగా కమిషన్ ముందు హాజరై ఈ ప్రాజెక్టు యొక్క ఆవశ్యకత, ఈ ప్రాజెక్టులో ఏమి అవకతవకలు జరగలేదు అని తన వాదనని బలంగా వినిపిస్తారా, లేకపోతే కోర్టు ద్వారా తన హాజరుని మినహాయింపు కోరుతారా అనేటటువంటి విషయాన్ని అయితే మనం చూడాలి. గతంలో విద్యుత్ ఒప్పందాల విషయంలో కేసీఆర్ కి నోటీసులు సర్వ్ చేసినా కానీ హాజరవటానికి ఇష్టపడలేదు.
అవును
ఒక లేఖ ద్వారా తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే తన లేఖ ద్వారా అభిప్రాయాలు వ్యక్తం చేస్తారా, తనే స్వయంగా పిసి ఘోష్ కమిషన్ ముందు అటెండ్ అయి తన వాదనలు వినిపిస్తారనేటటువంటి విషయంలో అయితే ఇప్పటి వరకు క్లారిటీ లేదు.
రైట్
బహుశా గతంలో అనుసరించినటువంటి విధానాన్నే ఇప్పుడు కూడా అనుసరిస్తారని నేను భావిస్తున్నాను.
రైట్
బహుశా PC Ghosh judicial enquiry commission ముందు కేసీఆర్ హాజరు కాకపోవచ్చు అనే అభిప్రాయం నాకున్నది. బట్ అదే అభిప్రాయం కూడా కంటిన్యూ అవుతుందని నేను అనుకుంటున్నాను.
రైట్
బహుశా అప్పటి ఆర్థిక శాఖ మంత్రులుగా వ్యవహరించినటువంటి ఈటల రాజేందర్, హరీష్ రావులు హాజరై అప్పటి ప్రభుత్వం తరపున తమ వాదాన్ని వినిపిస్తారా అనేటటువంటి అభిప్రాయం అయితే నాకుంది.
రైట్ రైట్. మా రానున్న రోజుల్లో చూద్దాం ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా కేసీఆర్ కూడా న్యాయపరంగా.